అందరికీ నమస్కారం, నేను మీ కాంక్ష గంగాపురం. క్రికెట్ లవర్స్, మీరు ఈ గేమ్లో చాలా రూల్స్ చూసుంటారు. టెక్నాలజీకి అనుగుణంగా రూల్స్ కూడా అప్డేట్ అవుతున్నాయి.
Duckworth Lewis.
Rule లాంటివి అందులో చాలానే ఉన్నాయి. సో వాటికి మరొకటి యాడ్ కాబోతోంది, అదే stop clock rule. అసలు ఇదేంటి, ఎప్పటి నుంచి ఇది అమల్లోకి రాబోతోంది, దీనివల్ల లాభమా నష్టమా, ఇలాంటి ఫుల్ డీటెయిల్స్ మీకోసం have a look. Stop clock rule cricket మ్యాచ్ను టైం లిమిట్లోగా పూర్తి చేసేందుకు International Cricket council తీసుకురాబోతోన్న కొత్త రూల్ ఇది. గత డిసెంబర్ నుంచి స్టాప్ క్లాక్ రూల్ని కొన్ని మ్యాచ్ల్లో ప్రయోగాత్మకంగా అమలు చేశారు. ఇది సక్సెస్ఫుల్ అవ్వడంతో పూర్తి స్థాయిలో అమలు చేయాలని ఐసీసీ డిసైడ్ అయ్యింది. జూన్లో జరగబోతోన్న T20 world cup నుంచి స్టాప్ క్లాక్ రూల్ను మనం చూడబోతున్నాం. ఇంతకు ఈ రూల్ ఏంటి అని అనుకుంటున్నారా? ఓవర్కు ఓవర్ మధ్యలో ఎలక్ట్రానిక్ వాచ్ను చూపిస్తారు. నిర్మిత సమయంలోగా ఓవర్ని పూర్తి చేయాల్సి ఉంటుంది. రెండు టీంల కెప్టెన్లను stop clock rule అలర్ట్ చేస్తోంది. అలాగే ఫీల్డింగ్ చేసే టీంలకు ఓవర్కు ఓవర్ మధ్యలో 60 సెకండ్ల టైంని ఇస్తారు. ఆలోగా కొత్త ఓవర్ను మొదలు పెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ అలా చేయకపోతే అంపైర్ 2 సార్లు వార్నింగ్ ఇస్తాడు. అయినప్పటికీ కూడా ఓవర్ వేయకపోతే ఫీల్డింగ్ టీంకు 5 రన్ల పెనాల్టీని విధిస్తారు. సో ఎస్, మరికొద్ది నెలల్లోనే stop clock rule అమల్లోకి రాబోతోంది. మరి ఇది ఎలాంటి సంచలనాలను సృష్టిస్తుంది, ఏ ఏ టీంలు పెనాల్టీ బారిన పడతాయి, ఇలాంటివన్నీ చూడాలంటే ఇంకా T20 world cup వరకు ఆగాల్సిందే. చూశారు కదా స్టాప్ క్లాక్ రూల్కి సంబంధించిన విశేషాలు. ఈ రూల్స్ పై మీ రెస్పాన్స్ ఏంటి? ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం telugu now ఛానల్ను వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.